హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు మనం శ్రీరామ ఎద్దుగానగ నూనె దగ్గరికి వచ్చేసామండి. ఎద్దుగానగ నూనె అతి పురాతనమైన పద్ధతిలోనే మాత్రమే వీళ్ళు నూనె తీస్తున్నారు. ఇప్పటికీ ఎద్దుగానలతోనే నూనె తీస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన మందమర్రి నుంచి మంచిర్యాలకి వెళ్ళే దారిలో ఈ ఎద్దుగానగ అనేది ఉంది. స్వచ్ఛమైన నూనె కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి ఒకసారి విజిట్ చేసి ఒక్కసారి ఆయిల్ టేస్ట్ చేస్తే మాత్రం ఇంకొకసారి ఎవ్వరు ఏ ఆయిల్ మాత్రం వాడరు మీరు. అంత స్వచ్ఛమైన నూనె వీరి దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే స్వయానా నేను చూశాను నా కళ్ళతోని, కాబట్టి నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ తోనే మీ దగ్గరికి వస్తున్నాను. Please like and subscribe my channel Guru nine three nine zero. పదండి మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే సార్. శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు.
అవును.
శ్రీనివాస్ గారు, అసలు ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది ఫస్ట్?
సార్, ఇప్పుడు బయట దొరికే ఆయిల్స్ అన్నీ చాలా వరకు కల్తీ జరుగుతున్నాయి.
ఉమ్,
ఇంకోటి, కరోనా నుంచి అందరూ కూడా మంచి ఆయిల్స్ అంటే మంచి ఫుడ్ తీసుకోవాలని హెల్త్ పరంగా ఆలోచిస్తున్నారు కాబట్టి దాంట్లో భాగంగా ఇది కూడా ఒక మంచి రకమైన ఆయిల్ తీస్తున్నాం కాబట్టి ఎద్దు గానుగతోటి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
సో దీనికి తీసుకోవడానికి మనం ఈ విధంగా మనం ముందుకు వచ్చాం.
ఉమ్. ఇంతకుముందు వేరే ఏమైనా చేశారా లేకపోతే వ్యవసాయం చేశారు?
లేదు, ఇంతకుముందు వ్యవసాయం చేసేవాడిని. ఆ, వ్యవసాయం చేసేవాడిని, మాకు ఎడ్లు కూడా ఉండే.
ఆ,
దాంతోపాటు ఆల్టర్నేట్గా ఇది పని చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో దీన్ని ముందు తీసుకొచ్చాం.
ఉమ్. సార్ నిజ- నిజంగా చాలా మంచి ఆలోచనతో ముందుకు వచ్చారు సార్.
అవును సార్.
ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు వంటలో వండవలసింది ముందుగా నూనె మంచిది వేస్తేనే వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంటది. మన తాతమ్మలు, మన మా అమ్మమ్మలు ఇప్పటికీ హెల్దీగా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి జబ్బులు లేకుండా అంటే ఆ కాలంలో వాళ్ళు వాడే నూనె వల్లనే.
అవును, నూనె వల్లనే.
ఇదంతా పూర్వం కూడా చాలా, ఇప్పుడు మా నానమ్మ కూడా ఉదాహరణకు ఆయిల్ ఎక్కువ వేసుకొని తింటది.
ఉమ్. అవును,
మేము ఆయిల్ వద్దు ఆయిల్ వద్దు అని అంటున్నాం.
తినద్దంట.
కానీ ఎందుకు అంటే వాళ్ళు కల్తీ లేని ఆయిల్ తిన్నారు కాబట్టి అంత హెల్తీగా ఉన్నారు.
అవును,
ఇప్పుడు వచ్చే ఆయిల్ కల్తీ ఆయిల్ కాబట్టి మేము ఆయిల్కి భయపడుతున్నాం ఫస్ట్.
అవునండి,
మీరు ఇలాంటి ఆలోచన చేయడం వల్ల చాలా మంచి పద్ధతి, అసలు చాలా అంటే చాలా మంచి ఆలోచన చేశారు సార్ నిజంగా చెప్పాలంటే.
అవునండి, అవునండి.
ఇంకోటి, ఈ ఎడ్లు ఎంతసేపు తిరిగితే ఈ ఆయిల్ వస్తుంది, ఎన్ని కేజీలు వేస్తారు ఒకసారి ఒక ట్రిప్కి?
ఇది మనం గానుగలో ఒకసారి వచ్చేసి పదిహేను కిలోలు వేసుకుంటామండి. పదమూడు కిలోల గానుగ ఉంటుంది, పదిహేను కిలోలు కూడా వేసుకోవచ్చు.
ఉమ్,
రెండు గంటలు మినిమం టైం పడుతుంది అండి.
రెండు గంటలు.
రెండు గంటలు టైం పడుతుంది.
ఉమ్,
సో ఎడ్లకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఎద్దు ఎంత నడిస్తే అంత మంచిది వాటికి.
ఆ, మంచిది. అవును.
ఎందుకంటే వాటికి దానా అది వేస్తాం, తింటాం, తిన్న అరగాలంటే ఖచ్చితంగా నడవాల్సిందే.
ఉమ్, అవును.
ఎడ్లకి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
ఆ విధంగా ప్రతి ఒక్క షిఫ్ట్ ఒక రెండు గంటలు పడుతుంది. రెండు గంటలు కాగానే వాటిని వదిలేసి కాసేపు తినేసి మళ్ళీ తర్వాత మళ్ళీ కడతాం అన్నట్టు.
ఉమ్, ఓకే. ఆ, మళ్ళీ కడతారు.
ప్రతి ఒక్క షిఫ్ట్ షిఫ్ట్ ఒక మూడు త్రీ షిఫ్ట్లు చేస్తాం అన్నట్టు.
ఇట్లా రోజుకి ఎన్నిసార్లు తీస్తారు సార్? మూడు, త్రీ షిఫ్ట్లు.
త్రీ షిఫ్ట్గా చేస్తాం.
ఓకే. వ్యవసాయం కంటే చాలా తక్కువ శ్రమించ శ్రమిస్తుంది ఎద్దు అయితే.
ఆ, శ్రమించి ఎండ ఎండ ఉండదు, ఏముండదు పెద్దగా.
ఆ, ఎ- ఎండ ఉండదు, ఏముండదు, చాలా తక్కువ.
అవునండి,
వ్యవసాయం చేస్తే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాటిని దున్నుతానే ఉంటారు.
చేస్తూనే ఉంటాం.
చాలా భూమిలో కూడా చాలా ప్రెజర్ పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ దీనికి ప్రెజర్ ఎక్కువ లేదు, జస్ట్ తిరుగుతుంది అంతే.
అవును, ప్రెజర్ ఎక్కలేదు, తిరుగుతుంది అంతే.
ఆ, అదే.
బరువు కూడా ఏముండదు. ఇది మనం కూడా తిప్పొచ్చు దీన్ని, అంత ఇబ్బంది ఏముండదు.
ఆ, అవునవును, మనం కూడా.
ఏంటంటే మనకు వాటి వాటిలాగా అంత నడవడం అంత కాదు కానీ ఇది
అవును.
మరి ఎన్ని కేజీలు పల్లీలు కానీ ఏమన్నా పల్లీలు, ఉదాహరణకు పల్లీలు తీసుకుందాం, ఎన్ని కేజీలు పల్లీలు వేస్తే మనకి ఎంత ఆయిల్ వస్తుంది?
అవునండి. ఎంత ఆయిల్ ఇప్పుడు మనం రెండున్నర కేజీల నుంచి మూడు కేజీల వరకు పల్లీలు తీసుకుంటే మనకు వన్ కేజీ ఆయిల్ రావడానికి అవకాశం ఉందండి.
One KG oil
okay అండి. రెండవది ఏంటంటే మేము మనకు ఒక గానుగలో వచ్చేసి పదిహేను కేజీలు వేసుకుంటాము. పదిహేను కేజీలకు మనం ఆరు కేజీలు గాను మనకు నూనె వస్తుంది ఒకటి. ఈ ఎద్దులు తిరగనీకి ఒక టూ అవర్స్ టైం పడుతుంది అండి.
two hours.
Okay, మనకు ఇప్పుడు ఈ ఆయిల్ ఏదైతే ఉందో అందరూ ఏమనుకుంటారంటే రేట్ ఎక్కువ ఉందని అనుకుంటారు.
అవును
సో రేట్ ఎక్కువ కాకుండా బయట జనాలు వాడే ప్యాకెట్స్ నూట యాభై రూపాయలు వేసుకున్నా కూడా నాలుగు ప్యాకెట్లు పడతాయి పర్ మంత్ వచ్చేసి. ఈజీగా ఫోర్ టు సిక్స్ ప్యాకెట్స్ ఈజీగా జనరేట్ చేస్తు చేస్తున్నారు.
అవును అవును ఫోర్ ఫోర్ ఈజీగా అవుతున్నాయి.
సో ఈ సిక్స్ ప్యాకెట్స్ కంపేర్ చేసుకుంటే దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ వరకు అమౌంట్ అవుతుంది. ఇక్కడ మన దగ్గర one one half litres to two two litres వరకు మనం ఆయిల్ గెయిన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంత గ్రోత్ వస్తుంది ఆయిల్ తోటి.
ఓకే,
సో మనం కొద్దిగా వేసుకుంటే కూరలో సరిపోతుంది.
సరిపోతుంది.
లో ఫ్లేమ్లో యూజ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని మంచి వంట చేసుకుంటే కొద్దిగా ఆయిల్ తోటి సరిపోతుంది అన్నట్టు. సో
అంటే సార్ ఏమంటున్నారంటే బయట కొనే నాలుగు ప్యాకెట్లు మన దగ్గర ఆరు ప్యాకెట్లు ఒక కుటుంబానికి సరిపడా నెల నెలకు ఆరు ప్యాకెట్లు యూజ్ అయితే మన ఆయిల్ కేవలం రెండు లీటర్లతోనే చాలా రుచికరమైన వంటలు చేసుకోవచ్చు అని అంటున్నారు.
ఆరు ప్యాకెట్లు అన్న, దీని మీద కూర్చోవచ్చా?
ఎందుకు అని అంటే ఆయిల్ ఆరోగ్యకరమైన ఆయిల్ కాబట్టి, ప్లస్ ప్యూర్ ఆర్గానిక్ అండి, ఇందులో ఎటువంటి కెమికల్స్ లేవు.
ఆరోగ్యకరమైన వంట,
చాలా స్లో స్లో ప్రాసెస్ లోనే తీస్తున్నారు. ఇప్పుడు మీరు బయట మిషన్కి వెళ్తే మిషన్స్ లో ఒక అరగంటలోనే మీకు దగ్గర దగ్గర పది కిలోల నూనె తీసి ఇచ్చేస్తారు వాళ్ళు మనం ముంగట. కానీ ఇక్కడైతే రెండు గంటలు ఈజీగా రెండు గంటల పైననే పడుతుంది, రెండు గంటల దాకా పడుతుంది. చాలా స్లోగా వస్తుంది ఆయిల్ కాబట్టి స్వచ్ఛమైన ఆయిల్ మాత్రమే వస్తుంది. అసలు ఏమేమి ఆయిల్స్ అనేవి వస్తాయి సార్ మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర పల్లి నూనె ఉంది. ఆ నువ్వులలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల నువ్వులని నల్ల నువ్వులని రెండు రకాలు ఉంటాయి.
తెల్ల అవును
కుసుమ నూనె ఉంటుంది, ఆవా నూనె ఉంటుంది, విప్ప నూనె ఉంటుంది, ఆముదం నూనె ఉంటుంది, పొద్దుతిరుగుడు నూనె, సన్ఫ్లవర్ అంటాం.
అవును, సన్ఫ్లవర్ ఆయిల్.
ఇవన్నీ ఆయిల్ తీస్తున్నామండి. దీంతో పాటు అడిషనల్గా ఎవరైనా కస్టమర్స్ ఏమైనా అడిగినప్పుడు వెర్రి నువ్వుల నూనె కానీ బాదం నూనె కానీ ఇవన్నీ కస్టమైజ్గా వాళ్ళు ఎవరైనా బాదం నూనె కూడా
బాదం నూనె తీస్తారా? అంటే బాదాలు మీ అంటే కస్టమర్స్ ఎవరైనా బాదం తెచ్చుకున్నా కానీ అంటే ఎంత ఛార్జ్ చేస్తారు సార్?
తెచ్చుకున్నా కానీ ఒక కి ఒక కిలో అని కాదు సార్, వాళ్ళు minimum thirteen to fifteen K G తెచ్చుకోవాలి.
ఒక కిలో బాదాంకి మీరు ఎంత ఛార్జ్ చేస్తారు? అంటే ఒక కిలో కాదు, minimum thirteen to fifteen K Gs తీసుకొచ్చుకోవాలి.
fifteen KG తెచ్చుకోవాలి.
ఎవరికైనా బాదం నూనె కావాలి, మేము స్వచ్ఛమైన బాదం నూనె తా యూజ్ చేసుకోవాలి తీసుకోవాలనుకుంటుంటే ఒక పదమూడు నుంచి పదిహేను కిలోల మధ్యలో బాదం తీసుకొస్తే సార్ వాళ్ళు ఒక కేజీకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసుకొని ఈ ఈ బాదం ఆయిల్ మీ కళ్ళ ముందే తీసిస్తారు.
తీసుకోవాలనుకున్నప్పుడు గానుగ
మీరు ఇక్కడ కూర్చున్నా సరే తీసి ఇచ్చేస్తాను అంటున్నారు సార్ గారు. అంతే. ఆ చెక్క కూడా వాళ్ళకే ఇచ్చేస్తారు సార్.
లేదండి, చెక్క చెక్క మేము తీసుకుంటున్నాము.
బాదం పొడి చెక్క మీరు తీసుకుంటారు, చెక్క సార్ వాళ్ళు తీసుకుంటారు.
చెక్క మేము తీసుకుంటున్నాము.
అంటే మీరు పల్లీలు తీసుకున్నా ఏదైనా కానీ.
ఏదైనా కానీ చెక్క మాకు మేము తీసుకుంటే ఆ రేటు, ఇక దాంతో అంతే అదే రేటు ఫిక్స్ చేస్తున్నాము. ఇంకా వేరే రేట్ ఏం డిసైడ్ చేయలేదు. ఎందుకనంటే దాదాపు ఎవరు తీసుకెళ్లరు చెక్కని.
ఓకే.
కానీ అడిగితే కస్టమర్ ఎవరు కావాలనుకుంటే
అంటే అది బాదం కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది కాబట్టి వచ్చే కస్టమర్కి కూడా
తీసుకుంటే మనం ముందు మాట్లాడుకొని వాళ్ళకు ఏదో ఒకటి
ఓకే.
అదే అదే అదే.
సెట్ చేసుకొని ఇచ్చేస్తాము. ఇప్పటి వరకు అయితే డే ఎవరు తీసుకోవట్లేదు, అది ఎవరికి ఉపయోగపడదు. ఎందుకంటే డైరీస్కే పోతాయి ఆల్మోస్ట్.
అవును. ఈ కుసుమ నూనె అన్నారు కదా సార్, కుసుమ నూనె దానికి అసలు అంటే నాకు వాస్తవంగా కుసుమ నూనె గురించి దాని ప్రయోజనాల గురించి తెలియదు.
ఓకే,
దానికి మీరు ఏమన్నా క్లియర్ గా చెప్పగలరా?
కుసుమ నూనె పంట వేసే విధానంలో కూడా విధానంలోనే ఆర్గానిక్ స్టార్ట్ అవుతుంది. ఏ విధంగానంటే పంట మనం చేనులో వేసినప్పుడు ఒకసారి మనం చేనులో పంట వేస్తే దానికి ఎలాంటి ఒక పెస్టిసైడ్స్ అవసరం లేదు ఆ పంటకి.
ఆహా. ఉమ్, ఉమ్,
మన చేనులో పంట వేసినాం, వేసిన తర్వాత ఆ ఆ పంటలో మనం కూడా నడవలేనంత ముళ్ళు ఉంటాయి అన్నట్టు ఆ చేనులో మనం వేసిన తర్వాత.
ఉమ్. తీసుకురా. ఉమ్, ఉమ్. ఆహా. ఆ,
సో అందులో ఎలాంటి పెస్టిసైడ్స్ వేయము.
ఆ,
క్రాప్ ఒక త్రీ మంత్స్ నుంచి అంటే ఒక నైంటీ డేస్ నుంచి ట్వంటీ వన్ ట్వంటీ డేస్ పడుతుంది క్రాప్ రావడానికి.
ఆ, ఓకే. ఆ.
ఆ ట్వంటీ వన్ ట్వంటీ డేస్ వరకు కూడా మనం అందులో అడుగు పెట్టలేము.
అసలు ఎవరు అడుగు పెట్టలేరు, పశువులు పందులు ఏమీ తిరగలేవు.
ఎలాంటి జీవరాశి పెట్టలేదు, పందులు రావు, ఏవి రావు.
ఆ, ఓకే.
ఆ అడవి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొంత ఇంట్రెస్ట్ చూపించుకునే రైతులు కూడా ఈ పంట వేసుకోవచ్చు.
అదే అదే. ఆ,
అంటే కొన్ని భూములు ఇప్పటికి కూడా ఆ క్రాప్ చేయ విధంగా లేవు. అంటే ఇంకేమైనా వస్తాయి అని చెప్పేసి, ఇంకేమైనా అంటే ఇట్లా జంతువులు వస్తాయని భయానికి ఈ విధంగా ఉంటాయి సీడ్స్ మనం చూపించుకోవచ్చు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. గింజలు అంటే ఇట్లా ఉంటాయా సార్?
ఇట్లా ఉంటాయండి.
ఆ, ఓకే.
రెండవది ఏంటంటే ఇప్పుడు మనము పంట వేస్తాము, ఎలాంటి జీవరాశులు రావు అందులో.
ఉమ్, ఓకే.
ఈవెన్ వేసిన రైతు కూడా పోలేడు, అన్ని ముళ్ళు ఉంటాయి.
ఓకే. ఆహా.
పంటకు ఎలాంటి మందులు కొట్టడానికి అవకాశం కూడా లేదు.
లేదు. ఓకే.
సో క్రాపింగ్ టైంలో ఏంటంటే ఇంతకుముందు పూర్వం మన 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 తెలంగాణలో పండించేవారు.
ఉమ్,
అయితే ఇంతకుముందు రైతులు ఎట్లా ఉన్నాయంటే పొద్దు పొద్దున నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి మూడు గంటలకు కూడా లేచి పంటల మీద అంటే పంటను కోసే ప్రాసెస్ నడిచింది మన దగ్గర.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రైతులంతా కొంత చేంజ్ అయిపోయింది, అప్పటిలాగా అంత హార్డ్ వర్క్ చేయట్లేదు.
ఉమ్, ఉమ్,
సో దానికోసం అని చెప్పి పంట వెనుకబడిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఈ వరి కోత మిషన్ తోటి కట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఈ మధ్యలో హాజీపూర్లో కానీ ఇటు మన కౌటాల ఏరియాలో కానీ ఇటు పండిస్తున్నారు మళ్ళీ తెలంగాణలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది ఈ విధంగా పంట పండుతుంది కాబట్టి పెస్టిసైడ్ అవసరం లేదు, ఆర్గానిక్గా పండుతుంది పంట కూడా, బాగా స్వచ్ఛమైన పంట ఇది ఇప్పుడున్న పరిస్థితులలో.
ఉమ్. మీరా? అవును. ఉమ్, ఉమ్.
రెండవది ఏంటంటే ఇది కేవలం ఆయిల్ ఆయిల్ సీడ్ మాత్రమే, దీంతో కేవలం నూనె మాత్రమే తీయగలుగుతాం, ఇది వేరే ఆల్టర్నేట్గా వేరే వర్క్ పనిచేయదు.
ఓకే. ఓకే. ఆహా.
ఇంకోటి ఏంటంటే ఇది zero cholesterol oil main thing.
okay. ఆ.
రెండో ఎంత హీట్ అయినా కూడా ఆయిల్లో ఉన్నటువంటి న్యూట్రిషన్స్ వాల్యూస్ ఏం పడిపోవండి.
ఓకే, అది బెస్ట్ ఇందులో.
మెయిన్ థింగ్ ఏంటంటే Heat అయ్యి హీట్ జనరేషన్.
Main thing.
మనం ఇప్పుడు డీప్ ఫ్రైస్ కానీ గారెలు కానీ ఏమైనా చేసుకున్నా కూడా ఈ ఆయిల్తో చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది.
Okay. Next time use చేయాలంటే కొంచెం ఓకే.
ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదు. మనం చేసినటువంటి కర్రీసే కానీ మనం డీప్ ఫ్రైస్ ఏం చేసుకున్నా కూడా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోదు, పీల్చుకోదు.
ఓకే. ఆయిల్ అనేది పీల్చుకోదు. ఈ కుసుమ నూనె వాడడం వల్ల ఆయిల్ అనేది మనం ఏమైనా డీప్ ఫ్రైస్ చేసుకుంటే ఆ కుసుమ నూనె వాడే వరకు ఏంటంటే డీప్ ఫ్రైస్ లో ఆయిల్ అనేది ఇప్పుడు గారెలు కానీ ఏమైనా అప్పాలు కానీ చేసుకుంటే ఆయిల్ ఆయిల్గా వస్తుంది కదా. కుసుమ నూనె వాడడం వల్ల ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకోదంట ఫస్ట్, అది మెయిన్ థింగ్. మళ్ళీ ఇందులో కొల జీరో కొలెస్ట్రాల్ అని చెప్తున్నారు సారు. ఓకే, ఇది కుసుమ నూనె అసలు ఇంగ్లీష్ లో ఏమంటారు సార్ అంటే కొంచెం చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు కాబట్టి ఈ కుసుమ నూనె ఉపయోగాలు తెలుసుకొని సార్ దగ్గరకు వచ్చి శ్రీ- శ్రీనివాస్ గారి దగ్గరకు వచ్చి, నేను అడ్రస్ ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ పెడతాను అడ్రస్, మళ్ళీ సార్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి వచ్చి ఇక్కడ తీసుకోండి.
సాఫ్ట్ ఫ్లవర్. అవునండి అవునండి
కుసుమ నూనె కావాలనుకునేవారు ఖచ్చితంగా మన దగ్గర ఎన్ని లీటర్లు అన్నా అవైలబుల్ ఉంటుందంట.
అవైలబుల్.
సార్ మరి ఈ నిర్మాణానికి మీరు సొంత డబ్బు ఖర్చు పెట్టారా ఏమన్నా, లేదంటే గవర్నమెంట్ ద్వారా ఏమన్నా సబ్సిడీ కానీ ఇలాంటిది ఏమన్నా వచ్చిందా?
లేదంటే ప్రస్తుతానికైతే ఈ ఇన్వెస్ట్మెంట్ మొత్తం నేనే నేనే పెట్టుకున్నాను.
లోన్లు కానీ ఏమన్నా తీసుకున్నారా? ఉమ్,
ఒక నైన్ టు టెన్ ల్యాక్స్ వరకు అయింది ఇన్వెస్ట్మెంట్.
ఉమ్,
షెడ్ నేనే వేసుకున్నాను. వర్కర్స్ కోసం రెండు రూములు వేసుకున్నాను.
ఓకే.
తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ ల్యాండ్ అనేది లీజ్ తీసుకున్నాం మనం ఒక సిక్స్ ఇయర్స్ కోసం అని సిక్స్ ఇయర్స్ లీజ్ తీసుకున్నాము.
లీజ్ తీసు సిఎస్ ఓకే.
తర్వాత ఏంటంటే యాక్చువల్గా దీనికి గవర్నమెంట్ నుంచి కూడా సబ్సిడీ అవకాశం ఉందండి.
ఉమ్,
పిఎంఈజీపీ కానీ పిఎంపి అని ఉంటుంది, సబ్సిడీ అవకాశం ఉంటుంది.
ఉమ్,
కానీ మేము ముందుకు వెళ్ళలేదు.
ఉమ్,
వెళ్ళొచ్చు, దానికి కూడా వెళ్ళొచ్చు. ఒక twenty five percent thirty percent subsidy వస్తుంది. అది గవర్నమెంట్ నుంచి కూడా పిఎంఈజీపీ దాని కింద అవకాశం ఉందండి, పెట్టుకోవచ్చు.
ఓకే. ఉమ్,
ఇంకా మేము ముందుకు వెళ్ళలేదు దానికి.
ఓకే. ఎడ్లు మీరేనా సార్ కొనుక్కున్నారా?
సొంత సొంత ఎడ్లే అండి.
సొంత ఎడ్లు అంటే మీ వ్యవసాయానికి యూజ్ చేసుకునే ఎడ్లు తీసుకొచ్చి.
యాక్చువల్గా ఇవి ఏంటి అని అంటే ఎడ్లు ఇంతకుముందు ఎడ్లని ఇవి వీటిని కబాలకు పంపించేవాళ్ళు.
ఆ, ఓకే.
సో అక్కడ ఐసీపీ సార్ వాళ్ళు ఎడ్లను పట్టారు.
ఓకే.
సో గోశాల నుండి మేము తీసుకొచ్చాం, ఒక నాలుగు ఎడ్లు తీసుకొచ్చుకున్నాం.
ఓకే.
మా ఎద్దు గానుగలోనే అండి. ఈ కాన్సెప్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళ ఎడ్లను మనకు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఓకే.
సో కొంత అమౌంట్ తీసుకొని
అయితే సార్ ఏమంటున్నారంటే ఇవి ఎడ్లు అనేవి కబాలాలకు తీసుకెళ్లిపోయే వాళ్ళు, అంటే వాటిని కట్ చేసి కూర చేసుకునే వాటికి అని తీసుకెళ్లే వా- ఎడ్లను సార్ వాళ్ళు, ఏసీపీ సార్ వాళ్ళు దీన్ని రెస్క్యూ చేసి ఆపితే ఈ సార్ వాళ్ళు గోశాలకి వెళ్ళి మాట్లాడుకొని ఎడ్లను తీసుకొచ్చుకున్నారు.
అమ్మడానికి చేయడానికి
వాటికి ఒక మంచి జీవనం కలిగించారు ఈ శ్రీ- శ్రీనివాస్ సార్ గారు. ఓకే సార్, చాలా మంచి పని చేశారు సార్ మీరు.
ఒక నాలుగు ఎడ్లను అయితే మనం కాపాడినామండి ఆ టైంలో.
ఆ, ఓకే.
దాంతోపాటు ఇంకెక్కడ గానుగలు ఉన్నా ఏమున్నా కూడా గోశాల నుండి మనం మాట్లాడి వాళ్ళకి ఎడ్లను ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎడ్లను చూడ వచ్చినప్పుడు అవి ఒక అంటే మనకు పర్ఫెక్ట్గా లేవు అవి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాక ఫుడ్ ఆరోగ్యంగా ఉన్నాయి, పని చేస్తున్నాయి.
ఇప్పుడు చాలా ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్నాయి అవి. అవును.
Daily eight hours six hours work చేస్తున్నాయి.
ఇప్పుడు దీని నుంచి వచ్చిన చెక్క వాటికి పెడతారా సార్ మరి?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా పెట్టండి.
ఫిడ్ అదే. ఆ,
ఫీడింగ్ ఇస్తాము. చెక్క పల్లి చెక్క ఉంటుంది, నువ్వుల చెక్క ఉంటుంది, అది వాటికి ఫీడింగ్ ఇస్తాము, పర్ఫెక్ట్గా ఉంటాయి.
అవును, చాలా బలం కదా వాటికి. ఓకే.
వాటి లైఫ్ స్టైల్ పెంచినాం మనం.
ఓకే, చాలా అంటే ఇప్పుడు చూడ్డానికి కూడా చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి.
బాగా చాలా చెక్కలో పల్లీలు వేసామండి.
ఆ,
ఈ పల్లీలు వేసి గానుగా తిప్పిన తర్వాత ఏదైతే ఆయిల్ వస్తుందో ఆ ఆయిల్ మనము ఫిల్టరైజింగ్ ఏమి ఉండదు ఇక్కడ.
ఆ, ఓకే.
మన దగ్గర తీసే విధానం ఏంటంటే ఆయిల్ తీసిన తర్వాత ఆయిల్ తీసిన తర్వాత మనం ఏం చేస్తామని అంటే ఒక స్టీల్ టిన్లో వేసి ఒక వైట్ క్లాత్ కట్టేసి ఒక three or four days sunrise పెట్టేస్తామండి.
ఓకే. ఒక స్టెప్ ముందుకు రండి సార్. ఆ, ఉమ్, Okay.
Sun rise పెట్టిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ వేరే కంటైనర్లో పోసుకుంటాం.
ఓకే. ఆ,
వేరే నెల కంటే పోసిన తర్వాత కస్టమర్కి ఇస్తామండి.
ఓకే.
సో దీంతో ఏంటంటే దాని ప్రిజర్వేటివ్ వాల్యూ పెరుగుతుంది.
ఓకే.
సో ఒక two months three months four months వరకు కూడా మనం ఆయిల్ని యూజ్ చేయొచ్చు.
ఉమ్, ఓకే.
ఈ విధంగా ఆయిల్ అనేది మనకు ప్యూరిఫైగా వస్తుంది, ఎలాంటి మడ్డి లేకుండా.
ఆ, అంటే ఇది ఆయిల్ కి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది.
ఎక్స్పైర్ డేట్ అనేది ఉంటుంది.
ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడైనా మనకు ఆయిల్ దాదాపుగా ఆయిల్ ఒక టూ త్రీ మంత్స్ వరకు మనం ఉంచుకోరు ఉంచుకోరు.
అసలు అంటే అన్ని రోజులు ఉంచుకోరు, ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అంటే ఏ నెలకి ఆ నెల తీసుకెళ్తా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా.
అవునండి, మంత్లీ మంత్లీ తీసేసుకుంటారు. రెండోది ఏంటంటే మనం దానికోసం ఎండకు పెట్టేస్తాము. ఎప్పుడైతే మనం దీంట్లో ఆయిల్ అంటే మనం పల్లీలలో ఆయిల్ తీసేటప్పుడు ఖచ్చితంగా వాటర్ పోయాల్సిందే.
అవును.
కొంత వాటర్ పోస్తేనే ఆయిల్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ వాటర్ కంటెంట్ కూడా ఈ ఎండకు పెట్టడం వల్ల వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
రెండోది యాక్చువల్గా ఆయిల్లోకి వాటర్ రాదు, ఆ చెక్కనే అద్మి పట్టి ఉంచుతుంది, ఆయిల్ వెళ్ళిపోతుంది, రాదు వాటర్లో, అంటే ఆ వాటర్ ఆయిల్లోకి రాదు.
ఓకే. అవును.
కానీ ఏంటంటే మనం ఆరు three three days four days పెట్టడం వల్ల కూడా ఆయిల్ యొక్క వాల్యూ అంటే వాల్యూ పెరుగుతుంది. మన త్రీ
అంటే అన్నారు కదా, ఆ నీళ్లు ఎన్ని పల్లి ఎన్ని కిలోల పల్లీలకు ఇంత ఏమైనా లెక్క ఏమైనా ఉంటుందా కొలత ప్రకారం?
ఒక పదిహేను కిలోలు ఒక పదిహేను కిలోల పల్లీలకి మనకు సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి four eight seven hundred eight hundred అంటే పల్లీలు ఒక మైచరైజేషన్ పట్టుకొని మనము వాటర్ పోయాల్సి వస్తుంది.
ఓకే.
కస్టమర్స్ ఇట్లా లైన్లో వచ్చి తీసుకుంటారు.
ఇప్పుడే కస్టమర్స్ వచ్చారు సార్, వాళ్ళు ఇక్కడికి ఆయిల్ తీసుకోవడానికి వచ్చారు. ఎలా తీస్తున్నారు, ప్రాసెస్ ఏంటి అని చూద్దామని చెప్పి వచ్చారు.
ఇక్కడ ఉంటాయి సార్.
దగ్గర కురుడి కొబ్బరికాయ వస్తుంది కదా, అంటే లోపల వాటర్ అనేది మొత్తం ఇదైపోయి కురుడి కొబ్బరికాయ వస్తుంది కదా, ఆ ఆయిల్ ఉందా మన దగ్గర?
అవునండి అవునండి అవును సార్. కొడ్డి కొబ్బరి మనం ఇక్కడ గానుగా పెట్టినప్పుడు చాలా వరకు ఎవరు ఎవరికి తెలియదు ఆయిల్ కూడా.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే అందరికీ డైట్ ఫాలో చేస్తున్నారు, దాంతోపాటు హెల్త్కి మంచిదని చెప్పేసి ఎక్కువ మోతాదులో మన దగ్గర కుడి అమ్ముడు అమ్ముడు పోతుంది.
అవును. ఓకే.
ఇంతకుముందు మనం తెప్పించినప్పుడు ఒక యాభై కిలోల కొబ్బరి తెప్పిస్తే వన్ మంత్ ప్రాసెస్ నడిచేది.
ఓకే.
ఇప్పుడు ప్రతి నెల ఒక రెండు క్వింటాల వరకు కొబ్బరి సేల్ అవుతుంది ఆయిల్.
ఓకే, చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది.
సక్సెస్ఫుల్ కొబ్బరి మీద చాలా వరకు అందరికి అవేర్నెస్ వచ్చింది. కొబ్బరి నూనె మంచిదని రెగ్యులర్ గా వాడుతున్నారు కస్టమర్స్.
ఓకే.
మనకు ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు కొబ్బరి నూనె కావాలంటే.
ఓకే.
ఇప్పుడు మనకు ఇవాళ వచ్చింది కొబ్బరి ఒక టూ త్రీ డేస్ నుంచి మనకు ఆర్డర్.
అంటే ఎక్కడ నుంచి?
ఇవాళ ఒక కొబ్బరి చెట్టు నుంచి తీసిన తర్వాత ఒక సిక్స్ నుంచి ఎయిట్ మంత్స్ అలాగే వదిలేస్తారండి వాటిని.
ఓకే.
సో మీ ఇందులో ఉన్న వాటర్ని డిఆపరేట్ అయిన తర్వాత ఈ కొబ్బరి తయారవుతుంది.
ఓకే.
ఈ విధంగా తయారైతే వాటర్ ఉండదు, ఓన్లీ ఇప్పుడు రాగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో వాటర్ అనేది ఉండదు, ఓన్లీ ఆయిలే. కొబ్బరి నుంచి ఆయిల్ తీసేసి.
దీన్ని పగల కొట్టి మనం ఎండకు పెట్టేసి ఆయిల్ తీసుకోవడం.
ఓకే. ఓకే.
ఇదంతా ప్యూరిఫైడ్గా ఉంటుంది. బయట దొరికే కొబ్బరిలో మనకి ఏంటంటే సల్ఫర్ కొడతారండి.
ఓకే.
మనం రెండు పక్కలుగా తీసినప్పుడు ఏమైతేనంటే ఈ వాటర్ అంతా రెడ్డిష్గా ఉంటుంది. ఇది మనకి ఇలా వైట్గా వస్తుంది, అదంతా రెడ్డిష్గా ఉంటుంది.
ఓకే.
ఇది మనకు దగ్గర నిల్వ ఎక్కువ రోజులు ఉండదండి, వన్ ఆర్ టూ డేస్లోనే ఖరాబ్ అయిపోతుంది కొబ్బరి.
ఓకే. ఇది కొబ్బరికాయలంట, పురుడి కొబ్బరికాయలు. వీటి నుంచి సార్ వారు నూనె తీసి ఇప్పుడు ఇంతకు ముందే ఒక సార్ వచ్చి డాక్టర్ సార్ అంట, వాళ్ళు ఇంట్లో ఆయిల్ యూజ్ చేయడానికి కూడా, అంటే వంటల్లో కూడా ఈ కురుడి కొబ్బరికాయలు యూజ్ చేస్తారంట ఖచ్చితంగా. చాలా మంచిదని చెప్తున్నారు సారే, డాక్టర్ సారే మంచిదని చెప్పినప్పుడు మనం కూడా ఖచ్చితంగా యూజ్ చేయాలి.
ఓకే, వాళ్ళు కూడా పర్ మంత్కి వచ్చేసి మాకు ఇంత ఆయిల్ కావాలి అని చెప్పేసి వాళ్ళే మనకు ముందు వచ్చి వాళ్ళే తీసుకెళ్తున్నారండి.
ఓకే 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 సార్. ప్రతి ఒక్క కస్టమర్ కూడా గ్లాస్ బాటిల్స్ తీసుకెళ్తున్నారు, లేకపోతే వాళ్ళు స్టీల్ క్యాన్లు తెచ్చుకుంటున్నారు, అందులో పోసిస్తున్నారు. ఎందుకు సార్ ప్లాస్టిక్ బాటిల్లో మీరు పోయట్లేదా?
అయితే దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా వరకు మగవాళ్ళకి క్యాన్సర్ రావడం అంటే మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు ఆల్కహాలిక్ తీసుకుంటున్నారు ఇంకేదో అనే కాన్సెప్ట్ కింద మనం వాళ్ళని ఇది చేస్తున్నాం. అదే ఆడవాళ్ళకి కూడా క్యాన్సర్ వస్తుందండి. సో మెయిన్ రీజన్ ఏంటంటే ప్లాస్టిక్ నుంచి మనం మార్నింగ్ లేవగానే బ్రష్ చేయడంతో మన ప్లాస్టిక్ స్టార్ట్ అవుతుందండి.
అవును. ఓకే
సో అందుకని నేను నా వరకు నా ఆయిల్ని ఖచ్చితంగా ప్లాస్టిక్లో పోయొద్దని, కస్టమర్స్ కూడా ఎవరు ఇవ్వదని, నా దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కూడా ప్లాస్టిక్లో పోసి ఇవ్వట్లేదు.
ఓకే
వాళ్ళు వచ్చినా వాళ్ళు స్టీల్ can తెచ్చుకుంటారు, లేకపోతే నా గ్లాస్ బాటిల్లో తీసుకెళ్తారు.
okay ఓకే
మన దగ్గర గ్లాస్ బాటిల్స్ ఉంటాయి, స్టీల్ బాటిల్స్ ఉంటాయి, అందులోనే ఆయిల్ పోస్తాను.
ఓకే
నాకు తెలిసి నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను గానుగ నడుపుతున్నాను.
ఓకే
ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరికి కూడా నేను ప్లాస్టిక్లో పోయలేదు.
ఓకే
కస్టమర్స్ రిటర్న్ పోయినా పర్లేదు కానీ ఆ విధంగా, ఎందుకంటే నేను ప్రొడక్షన్ ఇంత కష్టపడి నేను ఆయిల్ తయారు చేస్తున్నాను.
okay
మేము నలుగురం ఐదుగురం వ్యక్తి వ్యక్తులు కష్టపడితే ఆయిల్ బయటకు వస్తుందండి.
అవును.
అంత కష్టం మీద వచ్చిన దాన్ని మనం ఖరాబ్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ నేను చూప చూపించట్లేదు.
ఓకే
సో ఆ విధంగా మనం గ్లాస్ బాటిల్సే వాడుతున్నాము. కస్టమర్స్ కూడా దాన్ని దాన్ని ఇష్టపడుతున్నారు. గ్లాస్ బాటిల్ వేయడం వల్ల ఆయిల్ ఖరాబ్ కావట్లేదని ఇష్టపడుతున్నారు. సో ఆ విధంగానే మనం ముందుకెళ్తున్నాం సార్.
ఓకే సార్ ఏమంటున్నారంటే సార్ దగ్గర ఆయిల్ ఎవరన్నా తీసుకోదలుచుకుంటే ఖచ్చితంగా ఇంటి దగ్గర నుంచి క్యాన్ అన్నా తెచ్చుకోండి, లేకపోతే గ్లాస్ గాజు గ్లాసు బాటిల్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొచ్చుకోండి, కానీ ప్లాస్టిక్ లో మాత్రం వద్దు అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్యూర్ ఆర్గానిక్ వేలో తీసి మళ్ళీ దాన్ని ప్లాస్టిక్ లో పోస్తే మళ్ళీ అది అంతా ఆయిల్ అంతా ప్రాసెస్ అంతా వేస్టే కదా, చేసిందంతా కష్టం అంతా వృధానే కదా అని అంటున్నారు. కాబట్టి కస్టమర్స్ కూడా ఇప్పుడు రెండు బాటిల్స్ తీసుకునే వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే గాజు గ్లాసులే తీసుకొస్తున్నారు, లేదంటే క్యాన్ తీసుకొచ్చుకుంటున్నారు, అంతేగాని ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి అసలు తీసుకురావట్లేదు ఎవరు కూడా. అంటే సార్ ఆల్రెడీ వాళ్ళకి ముందు నుంచి చెప్తూ వచ్చారు, మరి వాళ్ళు అలవాటు పడిపోయినట్టున్నారు కస్టమర్స్ కూడా గాజు గ్లాసులే తీసుకొని వస్తున్నారు. వెళ్దాం పదండి కస్టమర్ దగ్గర చూద్దాం.
తీసుకెళ్ళిన పచ్చడి పెట్టుకున్నాం, బాగుంది, మంచి వాసన వచ్చింది. మళ్ళీ నచ్చి ఇప్పుడు ఒక ఐదు కిలోలు తీసుకుందామని వచ్చాను. పల్లి నూనె బాగుంది, క్వాలిటీ మంచి ఎక్సలెంట్.
ఓకే సార్, చాలా బాగుందా?
ఆయిల్ చూడండి, చిక్కదనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, చిక్కగా ఉంటది అంటున్నారు.
ఈ విధంగా ఉంటుంది
చిక్కగా ఉండడం వల్ల ఏంటన్నా ఉపయోగాలు ఏంటి అసలు? అంటే బయట ఆయిల్ పలచగా
సార్. మన మనము మిషన్లో ఆయిల్కి మన ఎద్దు గానుగ ఆయిల్కి తేడా ఏంటంటే సార్, మన ఎద్దులు నడక కానీ ఎద్దులు గానుగ తిప్పే ప్రాసెస్ కూడా చాలా స్లోగా నడుస్తుంది. ఈ స్లోగా నడవడం వల్ల ఆయిల్ అనేది చిక్కదనాన్ని కోల్పోకుండా అధిక చిక్కదనంతో ఉంటుంది మన నూనె.
ఓకే
ఇప్పుడు మిషన్లో వేసినప్పుడు ఏంటంటే అది దాని స్పీడ్ అప్కి దాని ఆర్పిఎం స్పీడ్ ఎక్కువ ఉంటుంది, తద్వారా ఆయిల్ అనేది పల్చగా అవుతుంది. రెండోది ఏంటంటే ఆయిల్ కూడా మిషన్లో వేసినప్పుడు ఆయిల్ హీట్ జనరేట్ చేస్తుంది అండి. మన దగ్గర రోకలి, రోలు, ఈ ఎద్దు నడక, ఇవన్నీ కూడా అంటే ఈ ఈ ప్రాసెసింగ్ అంతా కట్టెతో కర్రతో చేసింది.
ఉమ్. అది ఏ కర్ర వాడతారు సార్ అది?
ఈ దుర్శిని చెక్కని కర్ర వాడతామండి.
ఉమ్.
సో ఈ విధంగా మనం గానుగ మొత్తం సెటప్ అంతా కర్రతో ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది హీట్ జనరేట్ కదా.
ఓకే.
సో మిషన్లలో ఏంటంటే ఐరన్ ఉంటుంది, ఓన్లీ ఒక రోల్ మాత్రమే, అది చెక్కగా జస్ట్ లేయర్ మాత్రమే ఉంటుంది.
ఉమ్. అవును.
దానివల్ల అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే చెక్క గానుగ అని చెప్తా ఉన్నారు, కానీ అది ఖచ్చితంగా ఆయిల్ అనేది హీట్ అవుతుందండి.
ఉమ్. అవును.
రెండోది మన దగ్గర ఆయిల్ మాత్రం చిక్క అంటే మంచి చిక్కదనం వస్తుంది.
ఓకే. మళ్ళీ మనం ఇది సార్ నెంబరు.